అయితే ఈ పచ్చకర్పూరానికి సంబంధించి పరిహార శాస్త్రంలో కొన్ని పరిహారాలు చెప్పారు. వాటిలో ముఖ్యమైన పరిహారం ఏంటంటే, మీరు ఇంట్లో పూజ గదిలో ఒక గాజు గ్లాసులో నీళ్లు పోయండి. ఆ నీళ్లలో కొద్దిగా పచ్చకర్పూరం వేయండి, చిటికెడు పసుపు కూడా వేయండి. అలా వేసి ఆ గ్లాసుని పూజ గదిలోనే ఉంచండి. మీరు పూజ చేసుకోండి. రెండు రోజులకు ఒకసారి ఆ గాజు గ్లాసులో ఉన్నటువంటి నీళ్లు మారుస్తూ ఉండండి. అలా చేస్తే లక్ష్మీనారాయణల విశేషమైన అనుగ్రహం కలిగి ధనపరంగా ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. గాజు గ్లాసులో నీళ్లు, చిటికెడు పసుపు, కొద్దిగా పచ్చకర్పూరం వేయాలి. ఆ గ్లాసు రెండు రోజుల నుంచి రెండు రోజులకు ఒకసారి నీళ్లు మారుస్తూ ఉండాలి. దీనివల్ల విశేషంగా ధనలాభం కలుగుతుంది. అలాగే ఉత్తర దిక్కును కుబేర స్థానము అంటారు. కాబట్టి ఇంట్లో ఉత్తర దిక్కులో పచ్చకర్పూరం పెడితే దానివల్ల కుబేరుడి విశేషమైన అనుగ్రహము, ధనలక్ష్మీదేవి అనుగ్రహము కలుగుతుంది. అసలు ఎవరైతే